ఏంటండి మన కాకినాడలో హోమ్ డెకర్స్ ఎంత తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నారా? ఈ బాబు, ఈ టవల్ ఏంటి దుప్పట్లాగా ఎంత ఉంది? ప్యూర్ కాటన్ పిల్లో కవర్స్ తొంభై తొమ్మిది రూపాయలకే రెండు. ఈ ఐదు రెక్రాన్ పిల్లోస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Pure cotton nine by nine bed sheets ఏడు వందల యాభై రూపాయలే. దాంతో పాటు మూడు పిల్లో కవర్స్ కూడా ఇచ్చేస్తున్నారు. పెద్ద టవల్స్ అయితే మూడు కొంటే ఒకటి వంద రూపాయలకి వచ్చేస్తున్నాయి. Six by six single bed sheet అయితే రెండు పిల్లో కవర్స్ తో పాటు నాలుగు వందల యాభైకి ఇచ్చేస్తున్నారు. డోర్ మ్యాట్లు అయితే ఏది కొన్నా సరే నూట ముప్పై తొమ్మిది రూపాయలకే పట్టుకెళ్ళిపోమంటున్నారు. ఇక్కడ కనిపించే చిన్న పిల్లోస్ ఐదు కలిపి ఐదు వందలకి ఇచ్చేస్తున్నారు. మీరు చూసే ట్యాంకీ టవల్స్ అయితే ఒకటి నూట యాభై రూపాయలే. బాబు, ఇలా చెప్పుకుంటా పోతే ఆయాసం వస్తుంది కానీ ఆఫర్లు మాత్రం ఎండ్ అవట్లే. హోమ్ డెకర్స్ లో ఇక్కడ ఒక ఐటమ్ దొరకలేదు అంటే అది కాకినాడలో ఎక్కడ దొరకదని అర్థం. రిక్లైనర్ పిల్లో అయితే ఐదు వందలు వాల్యుబుల్ చేసేది రెండు వందలకి ఇచ్చేస్తున్నారు. ఇంత తక్కువకి ఇస్తే మనం ఊరుకుంటాం? తలకై తాకట్టు పెట్టైనా కొనేస్తాం. మీరు కానీ మెయిన్ రోడ్ లోని బృందాకు వస్తే మీ ఇల్లును కూడా మిత్రవిందలాగా తయారు చేయొచ్చు. పిల్లో కవర్స్ నుండి సోఫా కవర్స్ వరకు, కర్టెన్స్ దగ్గర నుండి డోర్ మ్యాట్ల వరకు, హ్యాండ్ మేడ్ కార్పెట్స్ దగ్గర నుండి మిషన్ మేడ్ కార్పెట్స్ వరకు అన్ని ఉన్నాయి. ఇంత తక్కువ రేట్లో కొంటేనే ఇల్లు అందంగా ఉంటది, మనసు ప్రశాంతంగా ఉంటది. బృందా the Zula house అని ఊరుకునే పెట్టలా. ఉయ్యాల చూసారా లోపల? ఒకసారి ఎక్కితే దిగాలని ఉండదు మరి. ఏ కర్టెన్స్ అయితే నూట ఎనభై రూపాయల నుండి స్టార్ట్ చేసి ప్రీమియం వరకు ఉన్నాయి. కస్టమైజ్ కూడా చేసి ఇచ్చేస్తారు. ఆలస్యం చేయకుండా ఆచార్య పుత్ర పుత్రిక Kakinada main road Raju Bhavan opposite లో ఉంటుందండి Brunda the Zula house అని.